ఒక ఊరిలో రంగయ్య అనే వ్యక్తి దగ్గర ఒక ఆవు ఉంది. అతను వ్యవసాయం కూడా చేస్తాడు. కానీ వ్యవసాయంలో కన్నా కానీ పాల మీద వచ్చే ఆదాయమే అతనికి బాగా అనిపించింది. అందుకని ఆవుల్ని పెంచుకుంటూ ఉంటుంటాడు. వాటిల్లో ఒక ఆవు మాత్రం చాలా ప్రత్యేకం. ఆ ప్రత్యేకమైన ఆవుని చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. ఆ ఆవు కూడా చాలా బాగా ఇష్టం యజమాని అంటే. ఆ ఆవు ప్రతిరోజు ఎంచక్కా అతనికి పాలు ఇస్తుంది. ఎంత మంచి ఆవు అంటే అది, ఆ యజమాని పగలు కాదు రాత్రి కాదు మధ్యాహ్నం వెళ్ళి కూర్చున్నా కానీ పాలు ఇస్తుంది. ఆ పాలు ఇచ్చే ఆవు చాలా బాధపడినప్పటికీ యజమాని అంటే ప్రేమ ఉన్నది కాబట్టి ఏ టైంలో అయినా అతనికి పాలు ఇస్తుంది. అతనికి ఆవుల వ్యాపారమే కాకుండా కోళ్ళ వ్యాపారం కూడా ఉంది. అతని దగ్గర చాలా కోళ్ళు ఉన్నాయి. ఆ కోళ్ళన్నింటినీ కూడా చాలా ప్రేమగా పెంచుకుంటూ ఉంటాడు ఆ రంగయ్య. కోళ్ళన్నీ కూడా క్రమశిక్షణతో పెరుగుతూ ఉంటాయి. వాటిల్లో ఉన్న ఒక కోడి మాత్రం చాలా ప్రత్యేకం. ఆ ప్రత్యేకమైన కోడికి యజమాని అంటే చాలా ఇష్టం. ఆవుకి ఎంత ఇష్టమో కోడికి కూడా తన యజమాని అంటే అంతే ఇష్టం. ఆ కోడి చాలా ప్రత్యేకమైన కోడి. డాన్సులు వేస్తుంది, పాటలు కూడా పాడుతుంది, అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. మిగిలిన కోళ్ళని క్రమశిక్షణలో పెడుతూ ఉంటుంది ఈ కోడి. ఎందుకంటే యజమాని మనకు దేవుడితో సమానం. మనల్ని పెంచి పోషిస్తుంది ఆయనే కదా. మనల్ని అతన్ని బాగా చూసుకోవాలి. బాగా చూసుకోవాలి అంటే మనం కనీసమైన క్రమశిక్షణలో ఉంటే చాలు, అతను సంతోషపడతాడు. అదే మనం ఇవ్వగలిగేది అని మిగిలిన కోళ్ళకి తాను చాలా బాగా చెబుతూ ఉంటుంది ఆ కోడి. ప్రతిరోజు తెల్లవారుజామునే 3 కూతలు ఊరు మొత్తం వినపడేటట్లు అరుస్తుంది ఆ కోడి. అలా మొదటి 2 కూతలకు కాకుండా మూడవ కూతకు రంగయ్య లెగుస్తాడు. ఆ రంగయ్య మూడవ కూతకి లేచి మరలా ఎప్పటిలాగానే తను పాలు పిండుకోవటానికి వెళ్తూ ఉంటాడు. ఆ మూడవ కూతకి లేచిన రంగయ్య పాలు పిండుకుంటూ చాలా సంతోషపడతాడు. ఇంత మంచి కోడి, ఇంత మంచి ఆవు ఉన్నందుకు నేను చాలా ధన్యుని, నేను చాలా మంచివాడను కూడా అని తనలో తానే అనుకుంటూ ఉంటాడు. పక్కింటి ఆవిడ అది ప్రతిరోజు చూసి పాలు పిండుకుంది. ఒకరోజు తెల్లవారుజామునే వచ్చి తొలి కూతకే ఆమె పాలు పిండుకొని వెళ్ళిపోయింది. తర్వాత మూడవ కూతకు వచ్చిన రంగయ్యకు ఆవు దగ్గర పాలు లేవు.
తాను పిండాలనుకున్నా కానీ ఆవు ఇయ్యలేదు కదా, పాలు ఏమైపోయాయా అని చెప్పి బాగా దీర్ఘంగా ఆలోచించాడు రంగయ్య. అలాగా ప్రతిరోజు ఒకటి కాదు రెండు కాదు 3-4 రోజుల పాటు ఆ ఆవు దగ్గర ఇతను వచ్చేసరికి పాలు ఉండటం లేదు. ఏమై ఉంటుందో అతను గమనించాలి అనుకున్నాడు. అందుకు ఒక పన్నాగం పన్నాడు రంగయ్య. అదేమిటంటే, తాను కొంచెం అప్రమత్తంగా ఉండి ఏం జరుగుతుందో అసలు తెల్లవార్జులు కూర్చున్నానంటే ఆవు దగ్గర పాలు ఏమైపోతున్నాయో నాకు అర్థమవుతాయి. అప్పుడు ఎవరు దొంగతనం చేస్తున్నారో నా పాలు, నా ఆవు పాలుని చూసుకోవాలి అనుకున్నాడు ఆ రంగయ్య. అందుకని ఆ గుడిసెకు దూరంగా ఎవ్వరికీ కనిపించకుండా కొంచెం దూరంలో ఉండి ఆ ఆవును గమనిస్తూ ఉన్నాడు ఆ రంగయ్య. అంతలోనే ఇంకొక ఐడియా కూడా వచ్చింది. అదేమిటంటే, ఒకరోజు రంగన్న దగ్గరికి వెళ్ళి, నీ గాడిదను నాకు ఇస్తావా రంగన్న, నేను మరలా తెల్లవారినే ఇస్తాను అని అడిగాడు. దానికి రంగన్న, దానికేం రంగయ్య, నువ్వు తప్పకుండా తీసుకెళ్ళొచ్చు, నీ దగ్గర ఉంటే సురక్షితంగా ఉంటాయి, మంచిగా నువ్వు మేత కూడా పెడతావు, ఇక అంతకంటే ఏం కావాలి, నా గాడిదను ఒకరోజు ఏమిటి ప్రతిరోజు తీసుకెళ్ళు అనని రంగన్న రంగయ్యకు చెప్పాడు. గాడిదను తీసుకున్న రంగయ్య దానికి బాగా మేత పెట్టాడు. బాగా కరువులో ఉన్న గాడిద పుష్టిగా తినాలి అనుకుంది. అది బాగా తిని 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 బాగా ఒకే రోజు రాత్రిలో లావెక్కేసింది. ఆ లావెక్కిన గాడిద సడన్గా ఎవరైనా చూస్తే ఇది ఆవే అనుకుంటారు ఖచ్చితంగా, అంత బాగా బలిసిందనమాట. ఇక తెల్లవారుజామునే కాకుండా మూడవ కూతకి లేసిన రంగమ్మ గబాగబా ఎప్పటిలాగానే పాలు పిండుకోవటానికి వెళ్ళింది. అంత తొందరపాటులో గాడిదను చూసి ఆవే అనుకొని పాలు పిండటానికి వెళ్ళేసరికి ఒక్క తన్ను తన్నింది గాడిద. ఇక దూరంగా వెళ్ళి పడిపోయింది.